అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో జిల్లా అధ్యక్షులు పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు కీలక దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు మోసాలను గ్రామస్థాయిలో తెలియజేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో రీకాలింగ్ చంద్రబాబు QR కోడ్ను ఆవిష్కరించారు. గత వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేస్తూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి కురసాల కన్నబాబు, అరకు పార్లమెంట్ పరిశీలకులు బొడ్డేడ ప్రసాద్, మాజీ ప్రభుత్వ whip Karanam Dharmasri, MP Gumma Tanujarani, Araku MLA Rega Matsyalingam, MLC Kumbha Ravibabu, ZP chairperson Jalipalli Subhadra, మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, మాజీ ఎంపీ గొడ్డేటి మాధవి, మాజీ జీసీసీ చైర్పర్సన్ శోభా స్వాతిరాణి తదితరులు పాల్గొన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో వైసీపీ జెండాను ఎగరవేయాలని నాయకులు పిలుపునిచ్చారు.
అదేవిధంగా అరకు పార్లమెంట్ సభ్యురాలు సోదరి తనుజారాణి గారికి, గౌరవ శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ గారు రవిబాబు గారికి, అదేవిధంగా మరొక ఎమ్మెల్సీ గారు అనంతబాబు గారికి, మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారికి, అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారికి, జెడ్పీ చైర్పర్సన్ వారు సుభద్ర గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు బాలరాజ్ గారికి, మాజీ ఎంపీ గారు మాధవి గారికి, మాజీ శాసనసభ్యులు ధనలక్ష్మి గారికి, అరకు పార్లమెంట్ పరిశీలకులు అన్న బొడ్డేటి ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, మూడు నియోజకవర్గాల జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వివిధ విభాగాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల నుంచి నియమితులైనటువంటి సభ్యులందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కూడా ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళాలి. కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ జతకట్టి మూడు పార్టీలు కూటమిగా వచ్చి ఈ సంవత్సర కాలంలో వాళ్ళ ఎన్నికల సమయంలో ఎన్నో హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అన్నారు. ఎన్నో హామీలు ఇచ్చి ఈ సంవత్సరం కాలంలో ఏ మేరకు ఈ రోజు అమలు చేశారు, ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా మోసం చేశారు అనే దాని మీద ఈ రోజు మన పార్టీ ఒక స్టాండ్ తీసుకొని ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని రావాలి. అదేవిధంగా ఈ సంవత్సరం పాటు పూర్తిగా ప్రజల్లో ఒక వ్యతిరేకత అనేది ఈ రోజు కుటుంబ ప్రభుత్వం ఏ రకంగా సంపాదించుకుందో మనందరం కూడా చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్న ఒక ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే మన ప్రాంతానికి రీజనల్ కోఆర్డినేటర్ గా నియమితులై మొట్టమొదటిసారిగా మన ప్రాంతానికి విచ్చేసినటువంటి కన్నబాబు గారికి మన నాయకులందరి తరపున కూడా మరొకసారి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.